జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చాలామంది ఈ గణపతి నవరాత్రులు జరుపుకుంటూ ఉంటారు అందరూ కూడా. అయితే ఈ గణపతి నవరాత్రులు 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 7 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ, 21 రోజులు కానీ జరుపుతూ ఉంటారు. అయితే ఇన్ని రోజుల్లో కూడా నెల మొత్తం మీద జరుగుతుంది కాబట్టి ఎవరు తోచిన విధంగా వాళ్ళు రోజులు జరుపుకుంటూ ఉంటారు. అతి తక్కువలో అయితే 3 రోజులైతే చాలా విశ్రేష్టం, చాలా మంచిది కూడా. కాకపోతే మనం స్వామివారిని నిమజ్జనం చేసేటప్పుడు ఎక్కువగా నీరు ఉన్న ప్రదేశంలో, కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, సముద్రంలో కానీ చేయవచ్చును. అలాగే ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడ్డాయి కాబట్టి అందరూ చక్కగా కూడా చెరువుల్లో, కాలువల్లో, సముద్రంలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, చక్కగా చేసుకోవచ్చు నిమజ్జనం. కాకపోతే ఏంటి అంటే ఈ నిమజ్జనాన్ని మనం ఎందుకు చేయాలి అనే సమాధానం ఈరోజు మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. శాస్త్రం ప్రకారంగా మనం వినాయకుణ్ణి మట్టితోనే చేస్తాం. ఆయనకి ఇన్ని రోజులు, 3 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు, 21 రోజులతో ఎవరి నియమం ఇచ్చుకున్న వాళ్ళతో షోడశోపచార పూజలతో స్వామివారి చక్కగా పత్రి పూజ, స్వామివారికి తర్వాత అదంగ పూజ, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. స్వామివారికి అన్నీ మంత్రాలతో స్వామివారికి మంత్రోచ్చారణతో పూజ చేసిన తర్వాత మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని మట్టిలోనే కలపాలి అనేది శాస్త్రధర్మం. ఎందుకంటే మట్టిలో వచ్చింది మట్టిలోనే కలిసిపోవాలి. అలాగే మానవ శరీరం అనేది కూడా మన మట్టితోనే చర్మం కప్పబడి ఉంటుంది కాబట్టి, ఎందుకని మట్టి అన్నానంటే మనం భస్మం చేసిన తర్వాత ఏ వస్తువైనా సరే బూడిదైపోతుంది. మన శరీరం అంతా కూడా అంతే, కాల్చిన తర్వాత భస్మంలాగా అయిపోతుంది, అంటే పొడైపోతుంది, బూడిదైపోతుంది, మట్టిలోనే కలిసిపోతుంది. కాబట్టి ఈ విధంగా జరుగుతుంది కాబట్టి ఈ విధంగానే చేయాలి. మట్టిలోనే వచ్చాము, మట్టిలోనే కలిసిపోవాలి. కాబట్టి మన భారతీయ సనాతన ధర్మం యొక్క గొప్ప విశేషం అది. కాబట్టి అందరూ కూడా ఈ నిమజ్జనాన్ని ఎందుకు చెయ్యాలి అనేది అడుగుతున్నారు. కాబట్టి ఆ అడిగే వాళ్ళందరికీ కూడా ఇది ఒక సమాధానము. ఇలాగే ఆచరించాలి, ఇలాగే చెయ్యాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.